హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Bharath Natu koli. మనమైతే ఈరోజు వీడియోలో ఏం చూడబోతున్నామంటే రెండు చిలక ముక్కు పుంజులైతే సేల్స్కు వచ్చింది ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ సారి చూస్తామంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఈ సండే సంతకి వెళ్ళినప్పుడు అన్నైతే అబ్రాస్ పుంజును సేల్స్కి తెచ్చారు. అది వీడియోలో వీడియో తీసినాను ఫ్రెండ్స్. ఇవే కాకుండా ఇంటి దగ్గర రెండు పుంజులు కూడా ఉండాది, అది కూడా యాడ్ చే చేయమన్నాడు. నేనైతే యాడ్ చేయలేదు ఫ్రెండ్ ఫ్రెండ్స్ అదైతే సపరేట్గా వీడియో చేయాలనుకున్నాను. అన్న ఊరు అయితే కల్లూరు. ఇది వచ్చేసి మన చిత్తూరుకు పీలేరుకు మధ్యలో ఉండదు. అన్న ఫార్మ్ నేమ్ వచ్చేసి లక్కీ అసిల్ ఫామ్. మీరు చూస్తున్నారు కదా, ఈ చిలక ముక్కు పుంజు అయితే అన్న అయితే ఏడున్నర వేలు చెప్తుండారు. అన్న దగ్గర ఇవే కాకుండా ఇంటి దగ్గర పెట్టకోళ్ళు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. అన్న అయితే పిల్లర్కి ప్రతి వారం అయితే కోళ్ళను పుంజులు తెస్తూ ఉంటాడు. మీరు చూస్తున్న ఈ చిలక ముక్కు పుంజు కూడా అన్న అయితే ప్రైస్ వచ్చేసి ఏడున్నర వేలు చెప్తుంటారు. మీరు చూస్తున్నారు కదా, ఈ పుంజు అయితే బాగా యాక్టివ్గా ఉండాది. చూడండి, బాగా తిరుగుతూ ఉండాది. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ సారి చూస్తూ ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ మధ్య సబ్స్క్రైబ్ అనేది చాలా తక్కువగా వస్తుంటుంది ఫ్రెండ్స్.